భునగిరి జిల్లా ఆలేరు వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బిర్లా ఐరయ్య తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుతాడి కుమార్ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు కమిటీని బాధ్యత తీసుకున్న సందర్భంలో గౌరవ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి గారు కుమార్ నాగేశ్వరరావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్సీ పెద్దలు తీర్మాన్ మల్లన్న గారు అదేవిధంగా ఇంకా జిల్లా రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున మార్కెట్లన్నీ ప్రమాణ స్వీకారం సందర్భంగా కాలేరులో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు రైతులు వ్యవసాయ రైతులు కూడా అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పి అదేవిధంగా మంత్రుల సహకారంతో ఈ ప్రాంతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిర్ణయం ఈ ప్రాంతంలో ఒకటి కందమల్ల కానీ నావాపేట కానీ ఇక్కడ నుండి తపాసుపెళ్లి ద్వారా ఆలేరు సస్య సామానం చేస్తామని మాటిచ్చింది కాబట్టి మా రైతుల పట్ల రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కొమ్మటిరెడ్డి వెంకరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తున్నాం రేపు సభను విజయవంతం చేయాల్సిందిగా మా రైతన్నలు కాంగ్రెస్ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం